బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధిగా తన బాధ్యతలు మరింత పెరిగాయని, పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని జల్లి మధుసూదన్ అన్నారు. తిరుపతి పెద్దకాపు లేఅవుట్లోని ఓ ప్రైవేట్ హోటల్లో గురువారం ఉదయం బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్, జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులతో కలిసి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీడీ బాలాజీ, డాక్టర్ నరేష్, మల్లకుప్పం శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ యొక్క నిర్మాణంలో భాగంగా సంస్థాగత నియామకాలు ఇటీవల వరుసగా జిల్లా కమిటీలు, తర్వాత రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకోవడము, నూతన అధ్యక్షులుగా పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేపట్టినటువంటి సారథ్యం, జిల్లాల యొక్క పర్యటన దిగ్విజయంగా అప్రతిహతంగా ప్రతిరోజు ఓ జిల్లా కేంద్రంలో పూర్తి స్థాయిలో
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
సంస్థాగతమైనటువంటి విషయాల పట్ల అక్కడ ఉన్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితులపై
ఎమ్మెల్యే, అవునవును, అయిపోయింది అయిపోయింది, వచ్చేస్తా, అయిపోయింది, ఫైనల్ అయిపోయింది, 2-3 రోజులు అయిపోతుంది.
అవగాహన చేసుకుంటూ సమకాలీన పరిస్థితులపై బేరీజు వేసుకుంటూ
అలాగే అలాగే అలాగే, తెలుసు తెలుసు, అట్లే.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో నూతన ఒరవడి సృష్టించేందుకు Madhav గారు శ్రీకారం చుట్టడము, పోయిన నెల 12వ తారీఖు మన తిరుపతి జిల్లాలో వారి యొక్క సారథ్యం పర్యటన ఆసాంతం కార్యకర్తలు నాయకులు సమిష్టిగా ఒక జట్టుల కుటుంబంలా కలిసి పనిచేసి రాష్ట్రంలో జరిగిన ఇతర జిల్లాల కంటే కూడా తిరుపతి జిల్లాలో జరిగినటువంటి సారథ్యం సభ అత్యంత అద్భుతంగా నిర్వహించుకోవడంలో ప్రతి కార్యకర్త యొక్క భాగస్వామ్యం ఉంది.
Thank you, thank you.
వారితో విడిగా మాటామంతి పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పాత్రికేయులు అనేక విషయాలు వారి దృష్టికి తీసుకురావడము, ఇక్కడ జరగాల్సిన జరుగుతున్న అభివృద్ధి పనులు, అదేవిధంగా ఇక్కడ కుంటుపడినటువంటి గత ప్రభుత్వ హయాంలో కుంటుపడినటువంటి అభివృద్ధి పనులు వాటన్నిటిని కూడా మీరు విడిగా వారి దృష్టికి తీసుకురావడము, వెళ్ళిన వెంటనే రాష్ట్ర అధ్యక్షుల వారు ఈ జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా పార్టీ ద్వారా చేయాల్సినటువంటి కొన్ని పనులపైన ఒక ప్రత్యేకమైనటువంటి లేఖను పివిఎన్ మాధవ్ గారు జిల్లా పార్టీకి పంపించడం జరిగింది. వారు తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఒక ప్రత్యేకమైన తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా అంటే తెలుగు వారం అనేటువంటి చెప్పుకోవడమే గర్వపడాలనేటువంటి విషయాన్ని అందరికీ గుర్తు చేసే విధంగా ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి మహనీయులు, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి గొప్ప వాళ్ళ యొక్క విగ్రహాలకు పుష్పాలంకరణ చేసి వారి యొక్క చరిత్రలో మరుగునపడి వాళ్లకు దక్కాల్సినటువంటి గౌరవం దక్కని కారణంగా చరిత్రను తిరగరాసే విధంగా ఇవాళ తెలుగు భాషకు సగౌరవమైనటువంటి కీర్తిని ఆపాదించేటువంటి పనికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే తిరుపతిలో శంకరంబాడి సుందరాచారి గారి యొక్క విగ్రహాన్ని దర్శించి అలంకరించి వారి యొక్క జీవిత విశేషాలను మీ ద్వారా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే ఒక తేనె తేట గీతిని అందించినటువంటి మహాకవి, తెలుగు ఉద్యమ ఆద్యులైనటువంటి వారి యొక్క విశేషాలను అందరికీ కూడా తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రకంగా మాధవ్ గారి పర్యటనలో జరుగుతున్నటువంటి అనేక పూర్తిగా అంటే కూటమిలో భాగమైనప్పటికీ వారి దృష్టి కేవలం భారతీయ జనతా పార్టీ యొక్క విస్తరణ, సంస్థాగతంగా బలోపేతం చేయడము, నాయకులకు కార్యకర్తలకు భరోసా ఇవ్వడం, ఈ ధ్యేయంగానే వారి యొక్క పర్యటన కొనసాగుతుంది. తదనుగుణంగా ఇటీవల వారు కొన్ని నియామకాలు కూడా చేపట్టడము, అందులో భాగంగా తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత కీలకం, రాజకీయంగా అత్యంత కీలకమైనటువంటి తిరుపతి జిల్లాను వారు ప్రత్యేకమైనటువంటి దృష్టితో చూడడము, ఈ జిల్లాలో కూడా సీనియర్ నాయకులైనటువంటి వారికి రాష్ట్ర పార్టీలో సముచితమైనటువంటి గౌరవప్రదమైనటువంటి బాధ్యతలు ఇచ్చిన సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి నేను జిల్లా పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు చేపట్టినటువంటి నియామకాల్లో అత్యంత కీలకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్గా ఉన్న మిత్రులు కోలా ఆనంద్ గారిని ఉపాధ్యక్షులుగా నియమించడానికి కూడా భారతీయ జనతా పార్టీ మీ ముందు సగౌరవంగా ఆనందంగా పంచుకుంటుంది. అంతేకాకుండా తరువాత అత్యంత కీలకమైనటువంటి ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనేది కేవలం నలుగురు మాత్రమే రాష్ట్రంలో ఉంటారు. అలాంటి నలుగురిలో తిరుపతి జిల్లాకు ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాధ్యత ఇవ్వడము, అది కూడా రెండవసారి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారిని రెండవసారి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగిస్తూ ఆయన తీసుకున్న నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా మనస్ఫూర్తిగా అభినందిస్తుంది. అంతేకాకుండా తిరుపతి నియోజకవర్గం తిరుపతి ప్రాంతం అత్యంత కీలకమైనది. రాజకీయంగా ఇటు మీడియా పరంగా కూడా సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి రాజకీయ కేంద్రంగా ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి తిరుపతి నగరానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర అధికార ప్రతినిధిగా, అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా మిత్రులు జల్లి మధుసూదన్ గారికి పివిఎన్ మాధవ్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని తిరుపతి జిల్లా మనస్ఫూర్తిగా అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మీడియా మిత్రులకు పరిచయం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడము, గతంలో మీరు ఇచ్చినటువంటి సహకారము, సలహాలు సంపూర్ణ స్థాయిలో భవిష్యత్తులో కూడా మీ నుంచి పార్టీ ఆశిస్తోందని, మీరిచ్చే సూచనలు సలహాలు పాటిస్తూ ఈ ప్రాంతంలో జరగాల్సినటువంటి మంచి అభివృద్ధికి పార్టీ కృషి చేస్తుందని, ఎన్ని బాధ్యతలు ఇచ్చినా జిల్లా స్థాయిలో ఎన్ని కమిటీలు వేసినా మా లక్ష్యం ఈ ప్రాంతంలో పార్టీని విస్తరించడమే, ప్రతి ఇంటికి బీజేపీ జెండాను తీసుకెళ్లడమే, ప్రతి గుండెపై కమలం కండువాని వేసుకునే విధంగా ప్రోత్సహించే దిశగా మేమందరం కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారు, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్ జల్లి మధుసూదన్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి మిత్రుడు డాక్టర్ నరేష్ గారు, ఇంకో ప్రధాన కార్యదర్శి బిడి బాలాజీ గారు, మిత్రులు ఉపాధ్యక్షులు శేఖర్ గారు, ఈ సమావేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకి, ముందుగా పత్రికా మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుపతి జిల్లా నుంచి మిత్రులు సామంచి గారు చెప్పినట్టు ఒక ప్రధాన కార్యదర్శి, ఒక రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒక స్పోక్స్ పర్సన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఖచ్చితంగా మొన్న మనమే చూసాం ఎంత అద్భుతమైన ప్రోగ్రాం తిరుపతి నగరంలో జరిగింది. జిల్లాకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు గారు వస్తే సారథ్యం అనే కార్యక్రమం అద్భుతమైనటువంటి ప్రోగ్రాం జరగడం, అది ఇంకా కూడా మా కార్యకర్తల్లో ఒక మంచి బలాన్ని ఇస్తూ, కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడ పార్టీ పట్ల నియమ నిబద్ధతతో ఎంతోమంది కార్యకర్తలు ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. వారందరికీ కూడా అటు పార్టీ పరంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా ఒక పదవి పరంగా కూడా వాళ్ళకు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అటు సామంత్ శ్రీనివాస్ గారు కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఒక కోఆర్డినేషన్లో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా కలుసుకొని మరి అన్ని పార్టీలు సముచిత న్యాయం జరిగే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గతంలో జరిగిన, ఎందుకంటే తిరుపతి అన్నటువంటిది చాలా పవిత్ర పుణ్యక్షేత్రం, మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పత్రికా మీడియా ద్వారా వచ్చేటటువంటి మాట చాలా విలువైనటువంటిది. దాన్ని ఎక్కడ కూడా మనం అసహనం కోల్పోయి, సహనాన్ని కోల్పోయి మనము ఎక్కడ కూడా ముందుకు పోకుండా ఇటు మీడియా ద్వారా మనం ఏదైతే మాట్లాడతామో పత్రికా సోదరులు, మీడియా సోదరులు దాన్ని మనకి చూపిస్తారు. అంటే మన వెనక భగవంతుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. మరి ఏదైనా కూడా మనం ఒక పద్ధతి ప్రకారంగా ముందుకెళ్తే అందరూ కూడా బాగుంటుంది. మరి అదే రకంగా మనకు అపోజిషన్ పార్టీ ఉన్నటువంటి వారిని ఎక్కడ కూడా మనం వెనకాడాల్సిన అవసరం లేదు. వారు భగవంతుని రోడ్లోకి ఈడ్చే పని పెడితే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామాలతో మేము ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క మీడియా అధికార ప్రతినిధిగా ఎన్నికైన మా మధుసూదన్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.
సమావేశానికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా తిరుపతి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారికి, అలాగే మా ఉపాధ్యక్షులు అయినటువంటి కోల ఆనంద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనరల్ సెక్రటరీలు బాలాజీ గారికి, నరేష్ గారికి, ఉపాధ్యక్షులైన మల్లంకుప్ప శేఖర్ గారికి, అలాగే నా ముందున్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకి, కార్యకర్తలందరికీతో పాటు ముఖ్యంగా ఈనాటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతినిధులైనటువంటి ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే ఫోటోగ్రాఫర్లకి, మిగిలిన విభాగాలు ప్రైవేట్లో ఉన్న ఛానల్స్ అన్నిటికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎలక్ట్రాన్ మీడియాలకు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టం భారతదేశంలో. ఎందుకు చెప్తున్నానంటే, స్వతంత్రం రాకముందే 1920 సంవత్సరంలో స్థాపించినటువంటి ఒక శక్తివంతమైన సంస్థ మనందరికీ తక్కువ తెలుసు, వింటూ ఉంటాం ఆర్ఎస్ఎస్ అని, రాష్ట్రీయ సేవా సంఘ్ అని. అది రేపు విజయదశమి 2025కి 100 సంవత్సరాల వసంతోత్సవాలు జరుపుకుంటున్నాయి. ఈ 100 సంవత్సరాల వసంతోత్సవాలు భారతదేశంలో చాలా పెనుమార్పులు వచ్చాయి, మనందరికీ తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్గా ఒక చిన్న ఆలోచనతో, ఒక హిందూ సంఘటనతో స్థాపించినటువంటి ఒక సంస్థ రాష్ట్రీయ సేవా సంఘ్. ఆ సంస్థలో నుంచి ఒక చిన్న వ్యక్తి ఈరోజు దేశ ప్రధానిగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్వయం సేవకు నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన మన దేశంనే కాదు, ప్రపంచ దేశాలన్నిటిలో కూడా భారతదేశాన్ని ఈరోజు గురుస్థానానికి తీసుకొచ్చే వ్యక్తిగా తయారంటే కూడా ఆ సంస్థ నుంచి వచ్చిన వ్యక్తులు. సో ఈరోజు అలాంటి మార్పు కలిగిన ఈ భారతదేశంలో నాకు ఈ బాధ్యతలు ఇచ్చినందుకు నేనే ఆవత్ దేశం భారతదేశంలో ఉన్న ప్రజలకు కానీ, అలాగే మా రాష్ట్ర కానీ, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి కానీ, జేపీ నడ్డా గారి కాడి నుంచి, బిఎల్ సంతోష్ గారి కాడి నుంచి, అలాగే ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, అలాగే మధుకర్జీ గారికి, దయాకర్ రెడ్డి గారికి, కోలానంద్ గారికి, ప్రత్యేకంగా మా జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారికి, భాను ప్రకాష్ రెడ్డి గారికి, వివిధ నాయకులు మోర్చాల్లో, రాష్ట్రాల్లో ఉన్న మహిళా మోర్చా అయినా, యువ మోర్చా అయినా, మన కిసాన్ మోర్చా అయినా, ఎస్సీ మోర్చా, ఓబీసీ మోర్చా, ఎస్టీ మోర్చా, వీళ్ళందరి నాయకత్వానికి, వివిధ సెల్స్ విభాగాల కన్వీనర్లకి, యావత్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రతి సామాన్య కార్యకర్త కూడా ఈరోజు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చరిత్రలో మన దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి, కానీ ఒక పేదవాడు, ఒక సామాన్యుడు, డబ్బు లేకపోయినా, గతంలో రాజకీయ అనుభవం లేకపోయినా, గతంలో అతనికి ఒక ఇంపార్టెన్స్ లేకపోయినా, అట్లాంటి సామాన్య వ్యక్తిని ఒక కీలకమైన బాధ్యతలో కూర్చోపెట్టే పార్టీ ఏదన్నా ఉంటే కూడా అది భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. అది నిరూపించింది. దానికి నిదర్శనం భారతీయ జనతా పార్టీ అని ప్రతి ఒక్కరు కూడా గర్వించే స్థాయికి కార్యకర్తలు తీసుకురావాల్సిన ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారని ఈరోజు మీ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ముఖ్యమైన అంశం ఏంటంటే, దేశంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అగ్రగామిగా తీసుకొస్తూ పాటు ఇటు పాకిస్తాను అలాగే కాశ్మీర్ సమస్యలపై పరిష్కారానికి కృషి చేస్తూ, అదే కాకుండా ఇక్కడున్న సామాన్యుని అందలం ఎక్కించే భాగస్థులుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఒక ప్రాధాన్యతని ఇస్తూ, వాళ్ళని వ్యవసాయ రంగంలోనే కాదు, ఆర్థిక రంగంలోనే కాదు, వివిధ ఎడ్యుకేషన్ సంబంధించి, హెల్త్ సంబంధించి అన్ని విభాగాల్లో కూడా ఈరోజు ఎలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకున్న పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిది. సో ఇలాంటి సందర్భాలలో ప్రాథమికంగా మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు పరిస్థితి, విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత గత ప్రభుత్వం ఏదైతే మీకు తెలిసిందే, లిక్కర్ స్కామ్ కాడి నుంచి, ఇసుక స్కామ్ కాడి నుంచి, మొత్తం మైనింగ్ స్కామ్ కాడి నుంచి, భూదండాల కాడి నుంచి A to Z రాష్ట్రాన్ని అదల్పాతంలోకి తొక్కిపెట్టిన పార్టీ వైసీపీ పార్టీ. సో అలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ సమిష్టి కృషితో, కఠోరమైన దీక్షతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాభివృద్ధిగా తీసుకురావాలని కఠోరమైన దీక్ష చేస్తూ కష్టపడుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చేదానికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని మీ అందరికి కూడా తెలియచేస్తున్నా. ఎన్డీఏ కూటమి ఏర్పడి 15 నెలల నుంచి నెలల మధ్యలో అవుతుంది, 1.5 ఇయర్. ఇంకా మన చేతిలో ఉన్నది తక్కువ సమయమే ఉంది, 3 ఇయర్స్ మాత్రమే చేతిలో ఉంది. ఈ సమయంలో మన ముందున్న వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి నీటిపారుదలకు సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే గతంలో వాళ్ళు అడ్డగోలుగా చేసి నిలబెట్టారో పోలవరం ప్రాజెక్టు కాడి నుంచి, అలాగే రోడ్లు హైవేస్ కాడి నుంచి, అలాగే పారిశ్రామిక సంబంధించిన IT వర్గాలు కానీ, అది పెద్ద IT sections కానీ, చిన్న చిన్న పరిశ్రమలు కానీ, కుటీర పరిశ్రమలు కానీ సంబంధించిన సమస్యల మీద కూడా ఆర్థికంగా వెనకబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈరోజు ముందు ప్రథమ పదంలో తీసుకెళ్లేదానికి కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధితో కట్టుబడి ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా మనకు తెలుసు, లోకల్ విషయాలకు వస్తే ఎంతో ఆధ్యాత్మికమైన క్షేత్రం, ఎంతో పవిత్రమైన క్షేత్రం. మనము చెప్పుకోవడమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న అందరూ కూడా తిరుమల తిరుపతికి ఒక పవిత్రత ఉంది. మీ సందర్భంగా మీ ద్వారా ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీ నాయకులకి, పెద్దలకి నేను తెలియజేయడం ఏమంటే, దేవుడి విషయంలో, టీటీడీ విషయంలో మీ వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఇద్దరి మధ్య ఉన్న ఈగో ఇన్ఫ్లుయెన్స్ కోసం టీటీడీని వాడుకోవద్దని మీ ద్వారా సెలవు మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే మీరు ఏదైనా ఉంటే మీ ఇద్దరు సపరేట్గా వెళ్ళి చేసుకోవచ్చు. దాన్ని టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ముందుకు తీసుకొచ్చి దాని మీద విచిత్రమైన చేస్తే వాళ్ళు కాదు నష్టపోయేది, యావత్ భారతదేశంలో ఉన్న హిందువుల మనోభావాలన్నీ కూడా చెడిపోతాయని కూడా వాళ్ళు గమనించాలని కూడా చూస్తున్నారు. వాళ్ళు కూడా భారతదేశంలో పుట్టారు, వాళ్ళు కూడా ఇక్కడ జీవిస్తున్నారు, వాళ్ళు కూడా ఇక్కడ మనం కాపాడుకుంటున్నాం. సో ఇలాంటి పరిస్థితిలో మీరు వ్యక్తిగత దూషణలకి టీటీడీని వాడుకోవద్దని, మీ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఉనికిడి కోసం కూడా మీ వాడుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో